తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు గౌరవనీయులు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఈ రోజు నాయుడుపేట బస్టాండ్ యందు చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మజ్జిగ, అంబలి ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులైన గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారు మరియు సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ మరియు నాయుడుపేట మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు కటకం దీపిక గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీలో పది చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన ఆర్టీసీ బస్టాండ్ లోపల ఒక చలివేంద్రం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మజ్జిగ, మరి అదేవిధంగా అంబలి అన్నీ కూడా ఈరోజు మున్సిపాలిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు నాయుడుపేటలో చాలా మంది కూడా చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ ద్వారా, ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ద్వారా కూడా చేయడం చాలా హర్షిస్తున్నారు ప్రజలందరూ కూడా. మరి ఈ యొక్క అవకాశం కల్పించిన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.